ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా కొండ, అది ఎంత ఎత్తులో ఉందో చూడండి ఒకసారి. అలాగా జూమ్ అవుట్ చేస్తే, ఇప్పుడు జూమ్లో ఉంది, జూమ్ అవుట్ చేస్తే చాలా చాలా ఎత్తు, ఇంకా చాలా ఎత్తులో ఉంది. ఇంకా చాలా మీకు కనిపించదు కూడా. ఇంకా మనం ఇంకా స్టార్టింగ్ ప్లేస్లో ఉన్నాం, ఇంకా స్టార్టింగ్ ప్లేస్లో ఉన్నాం. ఇంకా అది నాకు చాలా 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 టైం పడుతుంది. Welcome back to Srikakulam Siva nine three five. ఈరోజు మనం చూడబోయే వెళ్ళబోయే ఆలయం అతి పురాతన ప్రాచీనమైనటువంటి ఆలయం, అదే శ్రీ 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 పద్మనాభ స్వామి ఆలయం. ఇది ఎక్కడుందంటే శ్రీముఖలింగానికి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అతి ఎత్తైన కొండపైన ఉంది. పద్మనాభ స్వామి దర్శించుకోవడానికి వెళ్లే ముందు ద్వారం దగ్గర ఈ పాదాలు కనబడతాయి. ఈ పాదాలకి నమస్కారం చేసుకొని మనం ఈ మెట్లు ప్రయాణం సాగించాలి. ఈ కొండకి జనాదరణ తక్కువ, ఎందుకంటే అతి చాలా ఎత్తులో ఉంది గుడి. మీరు కూడా చూస్తే మీకు తెలుస్తుంది. చూడండి, మెట్లకి ఇటువైపులో కూడా పూర్తిగా పొదలు, అసలు వెళ్ళడానికి కూడా మరొక నాకు తెలిసి సాయంత్రం నాలుగు అయితే ఇటుపక్క క్రూర మృగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. దయచేసి ఎవరైనా వచ్చేటప్పుడు మాత్రం తోడుగా రావాలి. మీరు వెళ్ళేటప్పుడు కొండ మీదకి వెళ్ళేటప్పుడు చేతులు వచ్చిన ఒక కర్ర కూడా పట్టుకోవాలి, ఎందుకంటే అతి పురాతన ప్రాచీనమైనటువంటి ఆలయానికి మీ మెట్లు కూడా శిథిలమైపోయి ఉన్నాయి. మీరు చూడొచ్చు, శిథిలావస్థలో కూడా చేరిపోయేవి. చూద్దాం, మనం మీదకి వెళ్దాం. మరి ఎన్ని మెట్లు ఉన్నాయి ఏంటనేది అక్కడికి వెళ్తే కానీ మొత్తం తెలియదు. మనం ఇప్పుడు చాలా మెట్లు ఎక్కాం, మీరు చూడొచ్చు. అసలు అవకాశమే లేదు ఇక్కడ. మరి ఒక్కరు కూడా కనపట్లేదు. ఇంచుమించుగా మనం ఇంకా పావు శాతం మాత్రమే వచ్చాం. ఇంకా మీదకి వెళ్ళేటి ఉండేది. నాకు తెలిసి రెండు దారులు ఉన్నాయి, ఒక దారి ఉందో తెలియట్లేదు. కాకపోతే మేము ఈ మెట్లు మార్గం గుండే వెళ్తున్నాం. చూద్దాం, అక్కడికి వెళ్తే కానీ తెలియదు మిగతా విశేషాలు. ఇంకా మనం డెస్టినేషన్ చేరుకోలేదు. ఈ కొండ మీద ఇలా బాబురే చాలా ఆయాసం కూడా వచ్చేస్తుంది అసలు. నిజంగా చాలా ఎత్తైన కొండ. చూద్దాం, ఇంకా ఉంది. ఇవ్వండి, ఇలా కూర్చున్నాం, చాలా ఎండ, మిట్ట మధ్యాహ్నం అయిపోయింది. తర్వాత సగం వరకు వచ్చాం. చాలాసేపు నుంచి నడుస్తున్నాం. తరుణ్ నా ఫ్రెండ్, I mean cameraman కూడాను. చాలా దూరం ఈరోజు అయితే మాత్రం వెయ్యి ప్రయాసం. అందుకే నాకు అర్థమైంది ఏంటి, అందుకే ఇక్కడికి ఎవరు రావట్లేదు. ఇంత పెద్ద కొండ ఎక్కలేరు. <clears throat> మెట్లు కూడా చాలా వరకు చితికిపోయి ఉన్నాయి. అంటే అది నాకు తెలుసు, అందుకే రావట్లేదు. దేవుడికి దర్శనం మొక్కుంటే మాత్రం జంబలహాట్ అవుతుంది. సో ఎనీహౌ ఎంత కష్టమైనా సరే డెఫినెట్గా మేము వెళ్ళి వీడియో తీసి ఆ చరిత్రను మీ అందరికీ చూపించడానికి ఎప్పుడు I'm ready. Let's go. ఆలయానికి చేరుకోవడానికి ఆయాసం కూడా వచ్చేస్తుంది. Let's come on. అమ్మయ్యా, మనం పద్మనాభ స్వామి వారి సన్నిధికి చేరుకున్నాం. పద్మనాభ స్వామి ఆలయంకి కుడివైపుగా విఘ్నేశ్వర స్వామిని ఉంచడం జరిగింది. పూజలు కూడా చేస్తుంటారు. లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా ఇక్కడ భక్తులు పూజిస్తున్నారు. SRIKAKULAM పట్టణానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీముఖలింగ పుణ్యక్షేత్రం. శ్రీముఖలింగ పుణ్యక్షేత్రానికి ఆనుకుని ఉన్నటువంటి సంజీవిని పర్వతం. సంజీవిని పర్వతం మీద పద్మనాభ రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు, మార్కండేయ మహామునికి దర్శనమిచ్చిన శ్రీ మహావిష్ణువు ఆ మహర్షి తపోఫలితం వలన సాలగ్రామ రూపంలో, అనంత పద్మనాభుడి రూపంలో భూలోకంలో అలసట తీర్చుకోవాలనుకున్నారు. అలసట తీర్చుకొని ఒక మంచి నిద్ర కోసం ఆహ్లాదకరమైనటువంటి ఎత్తైన పర్వతాన్ని ఎంచుకోవడం జరిగింది. ఈ పర్వతాన్ని సంజీవిని పర్వతంగా పిలవడం జరుగుతుంది. శ్రీముఖలింగ క్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి ఈ సంజీవిని పర్వతం మీద శ్రీ మహావిష్ణువు పద్మనాభ రూపంలో కొలువై ఉన్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది ఒక అతి పురాతనమైనటువంటి శిల్పం. చూడండి, మీరు చూస్తే ఇక్కడ మహాకనకదుర్గ అమ్మవారు, మహాకనకదుర్గ అమ్మవారిని మీరు చూడొచ్చు. అద్భుతమైనటువంటి ఈ శిల్పులు చెక్కినటువంటి ఈ శిల్పం పూజలు అందుకుంటుంది. పద్మనాభ స్వామి ఆలయం వెనుక వైపు లక్ష్మీ నరసింహ స్వామి వారు విగ్రహం కూడా మీరు చూడొచ్చు. అతి పురాతనమైనటువంటి ఈ శిల్పం ఇప్పటికీ కూడా పూజలు అందుకుంటుంది. ఈ సంజీవిని పర్వతం మీద మరో వింత పోకడ కూడా పూర్వీకుల నుంచి వినిపిస్తుంది. అదేంటంటే ఈ సంజీవిని పర్వతం మీద సంజీవిని కొలను అనేది ఒకటి ఉంది. ఆ కొలనులో దేవతలు స్నానమాచరించేవారంట. అలాంటి ఆ కొలంలో ఇక్కడ గొర్రెల కాపరి కొలంలో కాలకృత్యాలు తీర్చుకున్నారు. తీర్చుకున్న సమయంలో ఆ దేవతలు చూడగా కోపోద్రిక్తులై ఆ గొల్లవాణ్ణి నువ్వు రాయిగా మారిపోవాలని శపించారంట. అతను ఇక్కడే ఎక్కడో ఒక దగ్గర రాయిగా మారిపోయారు. ఇది కథ కాదు, ఇది నిజం. శ్రీముఖలింగ పుణ్యక్షేత్రానికి ఆనుకుని ఉన్నటువంటి ఎత్తైన సంజీవిని పర్వతం కింద ఉన్నటువంటి పంట పొలాలన్నీ కూడా వర్షాధారమే. వర్షాల మీద ఆధారపడి పండే ఈ పంట పొలాలు. ఒకవేళ వర్షాలు పడకుండా పంట పొలాలు ఎండిపోతుంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎంత ఎత్తైనటువంటి సంజీవిని పర్వతం మీదకి వచ్చి శ్రీ మహావిష్ణువు పాదాల మీద పాయసం పోసేవారు. ఆ పాయసం జాలువారితే ఇక్కడ వర్షాలు సమృద్ధిగా పడి పంటలు కూడా చాలా బాగా పండుతాయని పూర్వీకులు చెప్తున్నారు. అతి ఎత్తైనటువంటి సంజీవిని పర్వతం మీద నుంచి కిందకు చూస్తే వంశధార నది చాలా చిన్న కాలువలా కనబడుతుంది. మీరు చూడొచ్చు, చాలా అద్భుతమైనటువంటి సీనరీ, చాలా లొకేటెడ్ ఇది. అంత ఎత్తులో ప్రజెంట్ మనం ఉన్నాం. పద్మనాభ స్వామి రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు వెలసినటువంటి ఈ సంజీవిని పర్వతం మీద నుంచి చూస్తే చాలా ఎలా చూడొచ్చు వంశధార నది, పచ్చటి పొలాలు అన్నీ మీకు ఎలా కనిపిస్తున్నాయో. మనం ఉన్నటువంటి సంజీవిని పర్వతం ఇక్కడ చూస్తున్నటువంటి పర్వతాల కంటే ఎత్తులో ఉంది. అలాంటి సంజీవిని పర్వతం మీద ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు, పద్మనాభ రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు దర్శించుకోవడం కూడా మన పూర్వజన్మ సుకృతం. మీ అందరికీ ఒక మంచి సమాచారాన్ని ఇచ్చానని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.